హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం చూద్దాం స్పైసీ chicken curry. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా మనం రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండీ పెట్టి ఇలా ఆయిల్ వేసుకోవాలి. 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని చక్కగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే హోల్ గరం మసాలా ఇవన్నీ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆలోపు అవి ఫ్రై అవుతుండగా ఇప్పుడు చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. చక్కగా ఇలా అంతా కూడా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపాక కొద్దిగా ఉప్పు వేస్తే ఆ చికెన్ ముక్కలకి మంచిగా పడుతుందండి, అందుకే కొద్దిగా మాత్రమే ఉప్పు వేసుకోండి. తర్వాత వేగిన ఉల్లిపాయ ముక్కల్లో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకోవాలి. ఇలా వేసి మంచిగా వేయించుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేయాలి. ఇలా వేసాక మీడియం ఫ్లేమ్లో మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన చికెన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా కూడా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి మంచిగా మళ్ళీ ఒకసారి కలపాలి. ఆల్మోస్ట్ మనకి 60% వరకు కుక్ అయిపోవాలి. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ చికెన్కి 3 స్పూన్స్ కారం వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంత బాగా మంచిగా చికెన్ ముక్కలకి మొత్తం కారం పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మంచిగా కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, ఇంకా కొంచెం తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపితే మనకి chicken fry, spicy chicken fry ready అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.